శ్రీ గోమాత్రే నమః. అందరికీ హనుమత్ జయంతి శుభాకాంక్షలు. ఒకసారి వానరులకు హనుమకు మధ్య చిన్న వాగ్వివాదం జరిగింది. నా రాముడు ఎంత గొప్పవాడో తెలుసునా? నా రాముడు ముగ్గురమ్మలకు ముక్తిని ప్రసాదించాడు, లోకాలకు తెలియజేశారు. వారెవరో చెప్పుకోండి చూద్దాం అంటూ ఓ పొడుపు కథను విసిరాడు. చాట చెవుల చిన్నది మోసపోయిన బండరాయి బందికానాలోని భామ వారెవరు చెప్పుకోండి వారెవరు చెప్పుకోండి. శూర్పణఖ, అహల్య, సీత. ముక్కు చెవులు కోసి శూర్పణఖలోని తామస గుణాన్ని అణచివేశాడు. పాదాలతో తాకి అహల్యలోని రాజస గుణాన్ని నిర్మూలించాడు. సీతను అగ్నిప్రవేశం చేయించి లోకానికి సాత్విక గుణ ప్రాముఖ్యతను తెలియజేశాడు. రామ యొక్క గొప్పతనం తెలిపిన హనుమ నీకు జన్మదిన శుభాకాంక్షలు.